ఐదు చీరలు తొమ్మిది యాభై అండి.
ఐదు చీరలు తొమ్మిది వందల యాభై రూపాయలు అంట.
తొమ్మిది యాభై. ఏ చీరలైనా ఐదు చీరలు తీసుకుంటే తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
బా చాలా బాగున్నాయి సారీస్ అయితే చూడండి.
ఇది బ్రాస్ అండి. బ్రాస్ ఎక్కడైనా మీకు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇది కూడా మీకు తొమ్మిది వందల యాభైకి ఐదు చీరలు.
ఐదు చీరలు అండి.
ఇక్కడ ఏ చీరలు తీసుకున్నా మనకి తొమ్మిది వందల యాభైకి ఐదు చీరలు చూడండి.
ఐదు చీరలు అండి. అంతే అండి. ఇవి వచ్చేసి రెండు చీరలు ఐదు వందలు అండి. ఇందులో మీరు ఏ రెండు చీరలు తీసుకున్నా ఐదు వందలు మాత్రమే. ఇవి వచ్చి మూడు చీరలు తొమ్మిది వందలు అండి.
మూడు చీరలు తొమ్మిది వందలు.
ఇందులో క్రేప్ ఉంటుందండి.
కొంచెం కాస్ట్లీ సారీస్ చూడండి. సారీ ఎంత బాగుందో,
ప్యూర్ క్రేప్ అండి.
చాలా బాగుంది సారీ. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మూడు చీరలు తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు అండి. ఇవి ఏవైనా సరే త్రీ శారీస్ థౌజండ్ రూపీస్ అండి. మూడు చీరలు వెయ్యి రూపాయలు అండి.
మూడు చీరలు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు అండి. అలా మీకు చూడు ఇప్పుడు ట్రెండింగ్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్.
ఇవి కూడా అంతేనా సార్?
అది అంతే అండి, వెయ్యి రూపాయలు అండి.
మూడు చీరలు వెయ్యి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షాప్ అడ్రస్ చూడండి, ఊలపల్లి నాలుగు రోడ్ల జంక్షన్ దగ్గర మనకి ఫస్ట్ శివాలయం కనిపిస్తుంది. ఈ శివాలయానికి స్ట్రైట్ గా ఈ రోడ్లో వెళ్ళాలి. వెళ్తే మనకి ఇది బిక్కవోలు రోడ్ అండి. ఇలా వెళ్తే మనకి చూడండి సచివాలయం కూడా కనిపిస్తుంది. మీకు ఇంకా అడ్రస్ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేస్తే వీళ్ళ ఫోన్ నెంబరు, అడ్రస్ మళ్ళీ చెప్తాను. చూడండి, గ్రామ సచివాలయం కనిపిస్తుంది కదా. ఈ రోడ్డు బిక్కవోలు వెళ్ళే రోడ్డు. అసలు ఇక్కడికి ఎలా రావాలన్నది కూడా చెప్తాను. రావులపాలెం ఫస్ట్ వస్తుంది, తర్వాత మండపేట, తర్వాత పందలపాక, పందలపాక తర్వాత నెక్స్ట్ వచ్చేదే ఊలపల్లి అండి. వీళ్ళు ఈ షాప్ ని ముప్పై ఆరు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారండి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని. పెళ్ళిళ్ళకి, పెట్టుబడి చీరలకి ఈ షాపింగ్ మాల్ అయితే చాలా బాగుంటుందండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. అదే విధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి.
మీరు బయట అంతా చూసింది డైలీ వేర్ శారీస్ చూసారండి. ఇది వచ్చేసి పెళ్ళిళ్ళకి, పెళ్లి పెట్టుబడులకి పట్టు శారీస్ అండి ఇవి. ఇది వచ్చి ధర్మవరం పట్టు అండి ఇది.
ధర్మవరం పట్టు చాలా బాగుంది శారీ అయితే అసలు చూడండి,
అంత చేత్తో నేస్తారు కదండి మొత్తం అంతా ఇదండి.
చేత్తో నేసిన శారీ. ఇవన్నీ కూడా కలర్స్ సార్ టూ ఫైవ్ లో
కలర్స్ అండి. టూ ఫైవ్ అండి.
చాలా బాగున్నాయి శారీస్ అయితే.
అది ఇప్పుడు చూసారు కదా, అది ప్లెయిన్ అండి, పట్టులో ప్లెయిన్.
ఇది పట్టులో ప్లెయిన్ Two five
Plain. ఇది పట్టులో వచ్చేసి వర్క్ బ్లౌజ్ అండి ఇది.
వర్క్. ఎంత సార్ ఇవి?
ఇది ఆరు వేలకి రెండు చీరలు అండి.
ఆరు వేలకి రెండు చీరలు, one plus one offer.
వన్ ప్లస్ వన్ అండి, buy one get one ఇస్తామండి.
Sir మాకు ఒకటి కావాలన్నా ఇస్తారా? సరే,
ఇది చూడండి మొత్తం చూడండి
ఒకసారి ఓపెన్ చేయండి సార్. అబ్బా, సారీ అయితే చాలా బాగుంది.
శారీ అంత ఇలా వస్తుందండి.
పళ్ళు.
ఇది బ్లౌజ్, పళ్ళువా?
ఇది పళ్ళు అండి. ఇది
బ్లౌజ్ ఏమొచ్చింది సార్?
బ్లౌజ్ వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ విడిగా వచ్చింది మనకి. బ్యాక్ సైడ్ నెక్ దగ్గర, అవును నెక్.
ఇది నెక్ అండి, ఇది బ్యాక్.
ఇది టూ హ్యాండ్స్ కి.
ఇది వచ్చి హ్యాండ్ అండి.
చాలా బాగుంది సారీ అయితే, హెవీ వర్క్ వచ్చింది, మగ్గం వర్క్.
ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి మగ్గం.
మనం మగ్గం వర్క్ బ్లౌజులు విడిగా కొనుక్కుంటాం కదా, ఇక్కడ సారీతో పాటు వచ్చింది అనమాట.
మీరు బయట చేయించుకోవాలన్నా సరే పదిహేను వందలు రెండు వేలు కంపల్సరీ ఉంటుందండి. ఇది
మగ్గం వర్క్ మనం ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి మగ్గం వర్క్ ఇలా చేయమంటే కనుక స్టార్టింగ్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
టూ థౌజండ్ వరకు ఉంటుందండి.
ఇది ఈ సారీకి ఏంటంటే ఇలా వర్క్ చేసి వచ్చింది blouse, three thousand rupees.
three Thousand అండి. ఇదే మీకు బయట ఉంటాయండి ఐదు వేలు ఆరు వేలు ఉంటాయి, కానీ మేము అదే ఆరు వేలకి రెండు చీరలు ఇచ్చేస్తామండి.
ఉండండి పెట్ట
అది ఇప్పుడు
ఇప్పుడు మనం చూసాం కదా ఈ సారీలోనే ఇవన్నీ
ఈ శారీస్లోనే designs, colours, different different blouse work ఉంటుందండి. దేనికి కూడా
బ్లౌజులు మారుతూ ఉంటాయి సారీకి. చూడండి వర్క్ అన్నది మారుతూ ఉంటుంది అనమాట. ఒక్కొక్క సారీకి ఒక్కొక్క బ్లౌజ్ మారుతూ ఉంటుంది.
ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క డిజైన్ వర్క్
మూడు వేలు రూపాయలు జార్జెట్ మీద work blouse.
With Swarovski stone అండి.
ఆ సారీ ఓపెన్ చేయండి సార్. బా, సారీ అయితే చాలా బాగుంది. ఎంత పడుతుంది సార్ ఇది?
శారీ అంతే లేదు, ఇది అంతే అండి. ఇది ఆరు వేలకి రెండు అండి, రెండు అండి ఇస్తామండి.
ఆరు వేలకి రెండు, విడిగా కూడా ఇస్తారు. మూడు వేలు పడుతుంది చీర. చాలా బాగుంది సారీ అయితే. బ్లౌజ్ ఎలా వచ్చింది సార్ దీనికి?
Work blouse.
Blouse కి బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ వచ్చి నెక్ కూడా చూడండి డిజైన్ వచ్చింది,
నెక్ వచ్చి ఎలా వచ్చిందండి, హ్యాండ్స్
చాలా బాగుంది. నెక్ కూడా చూడండి దగ్గర నుంచి చూపిస్తాను, రెడ్ వర్క్ వచ్చింది నెక్.
హ్యాండ్స్కి వచ్చి బార్డర్,
హ్యాండ్స్ కి ఈ బార్డర్ వేయించుకుని స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. సారీ అయితే చాలా బాగుంది. త్రీ థౌజండ్ రూపీస్ అంట. ఈ సారీలో మన దగ్గర కలర్స్ ఉంటాయి కదా సార్?
కలర్స్ ఉంటాయండి చూడండి.
ఇవన్నీ కలర్స్.
మీకు ఇక్కడ శాంపిల్ కి మాత్రమే చూపిస్తున్నాము. స్టాక్ అయితే చాలా ఉంది వీళ్ళ దగ్గర. మనము ఒక్కసారి చూపించి ఎన్ని ఎన్ని సారీస్ కావాలి అన్నా వీళ్ళు ఇవ్వగలరు అనమాట. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అలా అయినప్పుడు ఇక్కడికి వస్తే మనకి మంచి మంచి చీరలు తక్కువ కాస్ట్కే దొరుకుతాయి.
పెట్టుబడులు అండి.
ఇప్పటి వరకు మనం పట్టు సారీ
పట్టులో చూసారండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ సారీస్. పార్టీ వేర్ లో రకాలు ఉన్నాయండి. ఇది వచ్చి టస్సర్ సిల్క్ మీద వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్. సారీ అంతా కూడా వర్క్ వస్తుందండి.
ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
చాలా బాగున్నాయి సారీస్, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి వీళ్ళ దగ్గర. చూడండి, ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది ఈ సారీ కూడా. అసలు కింద లేస్ కూడా అసలు చాలా బాగుంది సారీ. ఎంత మేడం?
ఆరు యాభై అండి. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
అవునండి.
డిస్కౌంట్, ఎక్స్ట్రా డిస్కౌంట్.
అసలు చాలా బాగుంది సారీ అయితే కనుక. బయట అయితే మనకి two thousand five hundred, three thousand అలా ఉంటుంది ఈ సారీ. వీళ్ళది హోల్సేల్ కాబట్టి, హోల్సేల్ లో ఇస్తారు కాబట్టి ఈ ప్రైస్ కి వస్తుంది.
బ్లౌజ్
చూడండి, ఇవి హ్యాండ్స్ కి,
చూడండి బ్లౌజ్, ఇది నెక్.
ఇది నెక్ బ్యాక్ సైడ్, అదొక హ్యాండ్ కి. ఈ సారీలో ఇక్కడ ఉన్నవన్నీ కలర్స్. వీళ్ళ దగ్గర ఒక్క సారీలో టెన్ ట్వెల్వ్ కలర్స్ వరకు ఉంటాయి మనకి.
చూడండి డిజిటల్ శారీ అండి ఇది. డిజిటల్ శారీ మీద డిజిటల్ ప్రింట్ కలంకారీ.
అన్నీ కాదు,
కలంకారీ ప్రింట్.
అవునండి, డిజిటల్.
హైలైట్గా ఉన్నాయి. ఒక ఇరవై టాపులు
అంటే ఇప్పుడు కచ్చ అంబ్రెల్లా
అందులో ఒకసారి మోడల్ చూడండి.
మోడల్స్ ఉన్నాయి. ఎలా పెట్టుకోండి, ఒకటి కట్స్, ఒకటి అంబ్రెల్లా, ఒకటి ఆలియా కట్, అలా ఒక పది పెట్టుకో ఒక దాని మీద ఒకటి. మిగతా ఒక ఇరవై ఏమో అలా టేబుల్ మీద వరుసగా పరిచీలాగా. ప్లాజోలు కూడా ఆలియా, నైరా ఎన్ని మోడల్స్ ఉంటాయి ఒక్కొక్క పీస్ హైలైట్ కలర్స్
ఎంత సార్ ఇవి?
ఇది పదిహేను వందలకి రెండు అండి.
పదిహేను వందలకి రెండు.
పార్టీ వేర్ పక్కన
రెండు
ఇరవై పీసులు అలాగా. జస్ట్ నువ్వు చెప్పినవి చూపించేసి ఎంత స్టాక్ చూపించేసి అలా ఆ రెండు అయిపోయాక
స్టాక్ అయితే ఇగో ఇదంతా స్టాకే. ఇవి పదిహేను వందలకి రెండు.
అలా అన్నీ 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 ఉంటాయని చెప్పి చూపించి తర్వాత.
పార్టీ వేర్లో
చూడండి సారీ అలా వస్తుంది.
మీరు తీయించినవి.
ఫుల్ కలంకారీ వస్తుందండి. పదిహేను వందలకి రెండు చీరలు అండి. ఉప్పాడ ఫ్యాన్సీ అండి, ఉప్పాడ పట్టు.
ఉప్పాడ ఫ్యాన్సీ.
చాలా బాగుంది సారీ. ఎంత పడుతుంది సార్ ఇవి?
ఇది ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ నుంచి thousand hundred అలా
ఇది వెయ్యి వెయ్యి రూపాయలు, nine hundred, eight hundred,
ఎయిట్ హండ్రెడ్ నుంచి starting.
eight hundred start ఉంటుంది. ఇది వచ్చి పోచంపల్లి అండి.
ఉప్పాడ, పోచంపల్లి.
పోచంపల్లి
ఉంది. ఇలా కలర్ వెరైటీస్ ఉంటుంది.
ఇవి బాక్స్ ఐటమ్ సార్.
ఇది అంతా పార్టీ వేర్ ఐటమ్ అండి. చూడండి, మొత్తం ప్లెయిన్ వచ్చి దీనికి థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది, మొత్తం సారీ ప్లెయిన్ వచ్చింది.
శారీ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇందులో చూడండి ఒకసారి, మొత్తం వర్క్ చాలా ఎక్సలెంట్గా వస్తుంది.
చాలా బాగుంది చూడండి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి.
ఒక్కొక్క కాస్ట్ అండి.
స్టార్టింగ్ ఎంత సార్?
అంటే నైన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది.
నైన్ హండ్రెడ్ నుంచి.
ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
నైన్ హండ్రెడ్, అందులో ten percent discount కూడా ఉంటుంది.
ten percent discount ఉంటుంది. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది,
కింద మనకి ఫ్లవర్స్, thread work,
thread work వస్తుంది,
ఇది ప్యూర్ జార్జెట్ మీద హ్యాండ్
జార్జెట్ మీద హ్యాండ్ పెయింటింగ్.
హ్యాండ్ ప్రింట్.
చాలా బాగుంది సారీ. ఎంత ఉంటుంది సార్ ఇది?
పదమూడు ముప్పై ఐదు అన్న టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
మనకి ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి, నాలుగు వెరైటీ కలర్స్
అసలు వీళ్ళ దగ్గర లేని చీర అంటూ లేదు, అన్ని సారీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. డైలీ వేర్ సారీస్, పట్టు సారీస్, ఫ్యాన్సీ సారీస్, అలా అన్ని రకాలు ఉన్నాయి.
సరిపోతుంది.
చూడండి, ఇదంతా కూడా బాక్స్ ఐటమ్.
ఇందులో కూడా వెరైటీస్ ఉంటాయండి. మీకు మెయిన్ ఏంటంటే పెళ్లి పెట్టుబడి చీరలకి మా దగ్గర ఫేమస్ అండి ఇది.
పెళ్ళిళ్ళు, పెట్టుబడులు,
పెళ్ళిళ్ళు పెట్టుబడి చీరలకి ఫేమస్ అండి. అంతా
ఇదంతా స్టాక్.
స్టాక్ అండి.
ఇవన్నీ పట్టు చీరలు. ఇప్పుడు చూసాం కదా మనం ఫ్యాన్సీ సారీస్, పట్టు సారీస్, ఈ సారీస్ అన్నమాట.
మాత్రం
చాలా స్టాక్ అయితే ఉంది వీళ్ళ దగ్గర.
ఆన్లైన్ ట్రెండింగ్ ఉంది కదండి, digital డోలా, నెక్స్ట్ Kalamkari
digital dolls digital dolls.
Plain sari మీద
సిరోస్కి డాల్ అండి.
ఎంత పడుతుందండి సారీ?
ఇది పదకొండు యాభై, టెన్ పర్సెంట్ డిస్కౌంట్
పదకొండు యాభై, టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
డిస్కౌంట్.